లోకేష్ నాకు తెలిసి దేశంలో నెంబర్ వన్ రాజకీయ నాయకుడు ఆయన. ఎందుకంటే ప్రజల గురించి ఇంతగా పట్టించుకున్న నాయకుడు నేను ఇంత మటుకు చూడలే. స్టాన్ఫోర్డ్లో చదివి అక్కడ రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు మినిస్టర్ చేసి ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు రోడ్డు వేసాడండి ఆయన. దాంట్లో బాగా అనుభవం వచ్చింది. అది కాకుండా ప్రజల్లోకి వెళ్ళటానికి ఆయన పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రలో దానికి got so much of experience. మామూలు ఎక్స్పీరియన్స్ రాలే ఆయనకి. నడక ద్వారా అతను సంపాదించింది మామూలుగా మామూలు తెలివితేటలు కాదు, మామూలు నాలెడ్జ్ కాదు ఆయన సంపాదించింది. ప్రజలంటే ఎలా ఉండాలి, ఏ టైప్ ఆఫ్ పీపుల్ ఏం బాధపడుతున్నారు, వాళ్ళకి మనం ఏం అవసరం ఉంది, మన అవసరం వాళ్ళకి ఏంటి అనే గుర్తించి ఆయన ఇవాళ ప్రజా దర్బారు పెట్టడానికి కారణం కూడా మెయిన్ నా ఉద్దేశం అదే అనుకుంటున్నా. అక్కడ కూడా చూస్తే మీరు రోజుకు రెండు నుంచి మూడు వందల మందిని చూస్తారు ఆయన. చూడండి ఏ పొజిషన్లో చూస్తున్నారో చూడండి, ఎంత ఆప్యాయతను పలకరిస్తారో చూడండి. ఇదంతా కేవలం పాదయాత్ర ద్వారా ఆయన నాలెడ్జ్ సంపాదించిన నాలెడ్జ్. అది ప్రజల్ని ఇంత ఇదిగా పట్టించుకున్న నాయకుడు దేశంలో ఎక్కడ ఉన్నాడు చెప్పండి. ప్రజల కోసం, స్టూడెంట్స్ కోసం, మన ప్రజల కోసం అని చెప్పి ఆయన కంపెనీల దగ్గరికి ఎట్లా మాట్లాడుతున్నాడో చూడండి. నిజంగా తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు బాగా చదివటం గ్రేట్ థింగ్. అక్కడ కూడా ఆయన మంచి రోల్ మోడల్గా ఇప్పుడు మన స్టూడెంట్స్కి మాత్రం Nara Lokesh is the role model అండి.